వస్తాడు నాయకుడి దగ్గరికి వచ్చి, అన్న నా దగ్గర నేను ఒకడికి 25 లక్షలు ఇవ్వాలన్నా, వాడేమో నన్ను సతాయించేస్తున్నాడన్నా, నేను ఇవ్వలేకపోతున్నాను, నాకు 10 లక్షల రూపాయలు వరకు నేను ఇవ్వగలుగుతానన్నా, నువ్వు కొంచెం మాట్లాడి పెట్టన్నా అంటే, ఈ రాజకీయ నాయకుడు ఏం చేశాడంటే వాళ్ళని అవతల వాళ్ళని పిలిపించి, ఏంద్ర నువ్వు 25 లక్షలు ఆడు ఇవ్వలేడు పాపం, అనేంటి నువ్వు చంపేస్తావేంటి నా కొడక అది ఇదని వీళ్ళు చంపేటంతటి పని చేసేవాళ్ళు.
అవును. అవును. హ్మ్. మధ్యలో సెటిల్మెంటా?
భయపడిపోయి సెటిల్మెంట్, దాన్ని సెటిల్మెంట్ అంటాం.
హ్మ్.
పాత రోజుల్లో రౌడీల సెటిల్మెంట్లు అన్నీ అయ్యి.
అదే. అదే సెటిల్మెంట్.
అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఈ 10 లక్షలు నువ్వు పట్టురారా అని చెప్పి ఈ 10 లక్షలు ఈ రౌడీ నాయకుడు తీసేసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అవతలోడికి 25 లక్షలు పోయి తన్నులు తింటాడు, ఈ రౌడీ నాయకుడు ఈ 10 లక్షలు తీసేసుకుంటాడు. ఫైనల్గా ఈ రౌడీ నాయకుడు ఈ 10 లక్షలతోనే తన సమస్య పరిష్కరించినందుకు గాను ఇతని వెనకాల ఈ వ్యక్తి తిరుగుతాడు.
హ్మ్.
తిరిగి ఇట్లాంటి ఇంకో 3-4 సెటిల్మెంట్లు ఇతను చేయించి పెడతాడు.
అవును. హ్మ్.
తద్వారా ఒక రౌడీయిజం అనేటటువంటిది పెరిగి పెద్దదై విషవృక్షంలా మారింది.
హ్మ్.
అంటే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని న్యాయాన్ని పక్కన పెట్టి బాధ్యతల్ని పక్కన పెట్టి చేసినటువంటి రౌడీయిజం ఇది.
హ్మ్.
వాళ్ళనే కదా రౌడీ షీటర్లంది, వాళ్ళనే కదా గూండాలంది, వాళ్ళనే కదా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని చెప్పి అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది.
అవును.
లేదా వాళ్ళ గూండాయిజం గురించి ఇప్పటికీ చర్చించుకునేది. ఫ్యాక్షనిజం అంటే కూడా అట్లాంటిదే కదా, ప్రాణాలు తీసేటటువంటి వ్యవహారాలు ఇది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవన్నీ నేరమని చెప్పి వాళ్ళందరికీ శిక్షలు వేసే నైతిక అధికారం, చట్టపరమైన అధికారం, రాజ్యాంగపరమైన అధికారం ఎవరికి ఇవ్వబడింది?
హ్మ్.
పోలీస్ వ్యవస్థకి, అంతే కదా.
అవును.
మరి ఆ